హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Sarita modern channel. ఈరోజు మన ఛానల్లో ఉన్న టాపిక్ ఏంటంటే lining blouse without cross బెల్ట్తో cutting and stitching రెండు ఇదే వీడియోలో చూద్దామండి. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. Mirror work blouse piece 1 metre ఉంది. దీనికోసం లైనింగ్ కూడా 1 మీటర్ తీసుకున్నాను నేను. ఇప్పుడు మనం కుట్టబోయే blouse వితౌట్ క్రాస్ బెల్ట్ అన్నాను కదండి, డైరెక్ట్ కింది నుంచే మనము డాట్స్ వేసుకుంటాము. సో అలాంటప్పుడు క్రాస్ కటింగ్ blouse ఇవన్నీ ఏం మనం క్రాస్గా కట్ చేయాల్సినంత అవసరం అయితే ఉండదు కాబట్టి ఫస్ట్ నేను చెస్ట్ లెంత్ తీసుకుంటున్నా. ఇప్పుడు కుట్టబోయే blouse 36 inches size. So 36 divided by 4 9 inches plus 2 inches extra margin. So టోటల్గా 11 ఇంచెస్ వెడల్పు తీసుకున్నానండి బ్లౌజ్ని. సో బ్లౌజ్ని మొత్తం ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా 11 ఇంచెస్ వరకు ఫోల్డ్ చేసి దాన్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనము blouse లెంత్ తీసుకుందాం ఫస్ట్. సో blouse లెంత్ నేను ఇక్కడ 15 ఇంచెస్ తీసుకుంటున్నా. So plus half inch extra stitches margin పోను టోటల్ 15.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలండి. 15.5 ఇంచెస్ దగ్గరే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది blouse length. Next shoulder length measure చేసుకుందామండి. 5.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది షోల్డర్ లెంత్. అలాగే ఆర్మ్ హోల్ లెంత్ కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ ఆర్మ్ హోల్ లెంత్ 6 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాను. సో ఆర్మ్ హోల్ దగ్గర 6 ఇంచెస్ దగ్గర ఇలా లైన్ డ్రా చేసుకోండి. అలాగే ఆర్మ్ హోల్ రౌండ్లో 1.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకొని ఆర్మ్ హోల్ రౌండ్ డ్రా చేసుకుందాము. నెక్ వెడల్పు 2.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. చెస్ట్ లూజ్ 9 ఇంచెస్ అనుకున్నాం కదా, so 9 inches plus 2 inches extra margin దగ్గర ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఒకేసారి కట్ చేసుకున్నాం కదండి, అందుకే నెక్కులు ఇప్పుడే తీయట్లేదు. ఈ పార్ట్స్ రెండు విడివిడిగా తీసుకున్న తర్వాత నెక్ కటింగ్ అనేది చేసుకుందాం. So front part back part విడివిడిగా కట్ చేస్తున్నాను.
అలాగే షోల్డర్ దగ్గర మనం మార్కింగ్ కోసం చిన్న కట్ మార్క్ పెట్టుకోండి. First front part neck cut చేసుకుందాం మనము. సో నేను ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్కి నెక్ వెడల్పు 2.5 ఇంచెస్, అలాగే నెక్ డీపు 6 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఫస్ట్ మీద ఒక బాక్స్ లాగా మార్కింగ్ చేసుకుంటే రౌండ్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. సో ఇప్పుడు బాక్స్ లాగా చేసుకున్నాం కదా, ఇందులోంచే మనము రౌండ్ మార్కింగ్ చేసుకుందాము. రౌండ్ నెక్ డ్రా చేశాను కదా. నెక్స్ట్ మనము చంక రౌండ్లో ఒక హాఫ్ ఇంచు డౌన్లో ఆర్మ్ హోల్ డీప్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఫ్రంట్ పార్ట్కి ఆర్మ్ హోల్ డీప్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. అలా తీసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ ముడతలు అనేవి రాకుండా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ కింది పైపు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోండి. ఈ హాఫ్ ఇంచు నుంచి క్రాస్గా ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. సేమ్ మనం క్రాస్ బెల్ట్ పెట్టినప్పుడు ఎలా కట్ చేసుకుంటామండి, అదేవిధంగా లైట్గా కట్ తీయాలి. ఫ్రంట్ నెక్ రౌండ్ కూడా తీసేస్తున్నాను. అదేవిధంగా ఇందాక ఆర్మ్ హోల్ డీప్లో మనం ఒక హాఫ్ ఇంచ్ డౌన్లో మార్కింగ్ చేసుకున్నాం కదా, చంక లోతు కూడా కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ కదండి. ఇప్పుడు మనం కుట్టబోయే బ్లౌజ్కి క్రాస్ బెల్ట్ అనేది ఉండదు. సో ఓన్లీ టక్స్తోనే మనం blouse ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. స్టార్టింగ్ నుంచి 4 ఇంచెస్ దగ్గర ఇలా ఒక మార్కింగ్ చేసుకోండి. ఫ్రంట్ సైడు అటువైపు ఇటువైపు ఒక 1 ఇంచు టక్స్ కోసము మార్కింగ్ చేయండి. 1 ఇంచు అటువైపు, 1 ఇంచు ఇటువైపు. 4 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ డాట్స్ అనేది 4 ఇంచెస్ నుంచి 1 ఇంచ్ అటువైపుకి ఇటువైపుకి ఇలా కలిపి స్టిచ్ చేసుకోవాలి.
అదేవిధంగా ఫ్రంట్ సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్తో ఒక మార్కింగ్ చేసుకోండి డాట్ వేసుకోవడానికి. ఇటువైపు ఆర్మ్ హోల్ రౌండ్ నుంచి కూడా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక డాట్ వేసుకున్నామంటే ఫ్రంట్ షేపు పర్ఫెక్ట్గా కుదురుతుంది. డాట్ మార్కింగ్ చేసుకున్నాను కదా. సో ఇప్పుడు మనం కుట్టబోయే బ్లౌజ్కి నేను ఫ్రంట్ సైడ్ హుక్స్ పెడుతున్నాను. సో హుక్స్ అనేది బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఎవరి ఇష్టానికి తగినట్లు వాళ్ళు పెట్టుకోవచ్చు అండి. నేను ఫ్రంట్ సైడ్ పెడుతున్నాను కాబట్టి ఫ్రంట్ కట్ చేసేస్తున్నాను, ఓపెన్ పెడుతున్నాను. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది పూర్తయిపోయింది కదా. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ తీసుకుందామండి. సో బ్యాక్ పార్ట్ని ఈ విధంగా స్ప్రెడ్స్ చేసుకోండి, ఎటువంటి ఫ్రిల్స్ లేకుండా సెట్ చేసుకోవాలి. లెంత్ కూడా తీసుకుందామండి. ఇక్కడ నేను కుట్టబోయే బ్లౌజ్కి బ్యాక్ నెక్ లెంత్ 10 ఇంచెస్. 10 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకొని ఇలా మనం ఫ్రంట్ సైడ్ నెక్ డ్రా చేసుకోవడానికి ఎలాగైతే బాక్స్ అనేది గీసుకున్నామో సేమ్ ఇక్కడ కూడా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోండి. నేను రౌండ్ నెక్ పెడుతున్నాను కాబట్టి రౌండ్ కొంచెం చిన్నదిగా కావాలనిపిస్తే మనం స్క్వేర్ లోపల నుంచే కట్ చేయాలి. లేదు మాకు బ్రాడ్ నెక్ కావాలి అనుకుంటారు కదా కొందరు, అలాంటప్పుడు ఈ స్క్వైర్ బయట నుంచే నెక్ కట్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ రౌండ్ కట్ చేసేటప్పుడు మనం ఇలా స్క్వేర్ బాక్స్ తీసుకున్నాం కదా, బయట వైపు నుంచి ఇలా రౌండ్ తీసుకున్నామంటే బ్రాడ్ నెక్ ఇష్టపడే వాళ్ళకి పర్ఫెక్ట్ బ్రాడ్ నెక్ అనేది కుదురుతుంది. లేదబ్బా మాకు కొంచెం రౌండ్ నెక్ అనేది చిన్నగా రావాలి అండి అనుకున్న వాళ్ళు ఈ స్క్వేర్ లోపల నుంచే రౌండ్ తీసుకోండి, వాళ్ళకి తగినట్లు చిన్నగా వస్తుంది. అలాగే డాట్స్ కూడా మార్కింగ్ చేసుకుందామండి. డాట్స్ మార్కింగ్ చేసుకోవాలంటే బ్యాక్ వైపు షోల్డర్ దగ్గర పట్టుకునేసి కింది వైపుకు కరెక్ట్గా డ్రా చేసుకున్నామంటే బ్యాక్ డాట్స్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాము. హ్యాండ్స్ కటింగ్ కోసం మిగిలిన క్లాత్ని ఇలా 4 ఫోల్డ్స్గా వేసుకోండి. ఇక్కడ నేను హ్యాండ్ లెంత్ 10 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. So 10 inches plus extra stitching allowance కోసం ఒక హాఫ్ ఇంచు అంటే టోటల్ 10.5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. Hand loose 5.5 inches plus 1 inch extra margin కోసం మార్కింగ్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ పైన 1.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. అంతవరకు స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. మనం 1.5 ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, స్ట్రైట్ కటింగ్ వస్తుంది. అలాగే ఇటువైపు డౌన్లో 2 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. మనం ఇందాక పైన 1.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా షోల్డర్ దగ్గర, అక్కడి నుంచి ఇటువైపుకి డౌన్లోకి లైన్ డ్రా చేయండి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాము. మనం డ్రా చేసుకున్నాం కదా, దాని ప్రకారమే హ్యాండ్స్ కటింగ్ చేసేసుకుందాం. హ్యాండ్స్ కటింగ్ కూడా పూర్తయిపోయిందండి. నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కోసము కింది వైపు పట్టి స్టిచ్ చేసుకోవాలి కదా, సో దానికోసం క్లాత్ కట్ చేసుకుందాము. నేను ఇలా లైనింగ్ క్లాత్లో మిగిలిన క్లాత్తోనే కట్ చేస్తున్నాను. నెక్స్ట్ మన దగ్గర మిగిలిన క్లాతులతో హుక్స్ పట్టీకి దారాల పట్టి స్టిచ్ చేసుకోవడానికి కూడా క్లాతులు కట్ చేసుకుంటున్నానండి. మనకి దారాల పట్టీకి అయితే జస్ట్ 2 ఇంచెస్ ఉన్న క్లాత్ అయితే వెడల్పుతో సరిపోతుంది. కానీ హుక్స్ పట్టి స్టిచ్ చేయాలనుకుంటే మాత్రం 4 ఇంచెస్ ఉన్న క్లాత్ కావాలి. సో రెండింటికి నేను ఇటుపక్క కట్ చేస్తున్నానండి, హుక్స్ పట్టీకి దారాల పట్టీకి కూడా. సో టోటల్గా మన blouse cutting పూర్తయిపోయిందండి, హ్యాండ్ కటింగ్. నెక్స్ట్ ఇందాక కట్ చేసింది మనం లైనింగ్ బ్లౌజే కదా, సో ఈ లైనింగ్ blouse బేస్ చేసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకుందాం. సో మెయిన్ blouse అయితే ఇలా ఉంటుందండి, కింది వైపు ప్లెయిన్ వచ్చేసింది. సో ఈ ప్లెయిన్ అనేది మనకు అవసరం రాదు కాబట్టి ఈ బ్లౌజ్లో నేను కట్ చేసి పక్కకు తీసేస్తున్నాను. నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్తో front and back body parts cut చేసుకుందామండి. సో దీనికోసము ఇలా ఒకవైపు 11 ఇంచెస్ ఉండేటట్లుగా క్లాత్ని ఫోల్డ్ చేసుకోండి blouse పీస్ని. దీని మీద ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఇందాక కట్ చేసుకున్నాం కదా, ఆ ఫ్యాబ్రిక్స్ని స్ప్రెడ్ చేసి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా ఒకేసారి కట్ చేద్దాం. ఎప్పుడైనా సరే మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ సెట్ కట్ చేసుకునేటప్పుడు మనము లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ క్లాత్ అవైలబుల్ని బట్టి ఎక్స్ట్రా ఉండేటట్లే కట్ చేసుకోండి.
Front part back part cut చేసుకున్నాం కదా విడివిడిగా. సో ఇప్పుడు మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కటింగ్ అనేది కూడా చేద్దాం. ఈ క్లాత్ అయితే నాకు మిగిలిందండి. సో ఈ క్లాత్ని కూడా మనం ఫస్ట్ 4 ఫోల్డ్స్గా వేసుకుందాము. నెక్స్ట్ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కట్ చేద్దామండి. సో క్లాత్ని ఈ విధంగా 4 ఫోల్డ్స్గా వేసుకోవాలి. ఇందాక మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకున్నాం కదా హ్యాండ్స్కి, ఆ క్లాత్ని తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా స్ప్రెడ్ చేసి హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాము. ఇప్పుడు మనకి పైన మిగిలిన క్లాత్ ఒక్కోసారి ఈ చంక రౌండ్ అనేది క్లాత్ తక్కువగా వచ్చినప్పుడు ఇక్కడ జాయింట్ చేసుకోవడానికి మనకి ఈ క్లాతులు యూజ్ అవుతాయండి. 4 పీసెస్ వస్తాయి. సో 4ని యాజ్ it ఈజ్గా ఇలాగే తీసి పెట్టుకుంటే ఈ విధంగా జాయింట్ చేసుకోవచ్చు. blouse cutting మొత్తం పూర్తయిపోయిందండి.
ఫస్ట్ బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకుందామండి. సో బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకోవడానికి మనం కట్ చేసుకున్నటువంటి బ్యాక్ పీస్ని ఇలా వీడియోలో చూపించినట్లుగా స్ప్రెడ్ చేసుకోవాలండి. దాని మీద లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలి. మెయిన్ పార్ట్ని మనం ఏం చేస్తున్నామంటే ఫస్ట్ మన blouse పీస్ ఉంది కదా, రైట్ సైడ్ పైకి రాంగ్ సైడ్ కిందికి వచ్చేలాగా పెట్టుకున్న తర్వాత లైనింగ్ అనేది దాని మీద వేసుకోవాలండి. ఇప్పుడు ఈ రౌండ్ అనమాట, మనకి లైనింగ్ నెక్ కట్ చేసుకున్నాం కదా, ఆ నెక్ వెంబడి ఒక స్టిచ్ వేసుకొని దాన్ని టర్న్ చేసుకోవాలి మనము. ఈ blouse పీస్కి వర్క్ ఉండడం వల్ల బ్యాక్ సైడ్ క్యాన్వాస్ ఉందండి. సో మనం ఏం చేస్తామంటే దీనికి స్టిచ్ చేసిన తర్వాత హెమ్మింగ్ పీస్ అవన్నీ వేసే పని లేకుండా డైరెక్ట్ అనమాట మనం డ్రెస్సులకి నెక్ ఏ విధంగా టర్న్ చేస్తాం కదా ఆ విధంగా టర్న్ చేసేసుకున్నా సరిపోతుంది.
ఇప్పుడు ఈ నెక్ చుట్టూ కూడా చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలండి. సో ఇలా కట్స్ పెట్టుకోవడంలో మనం నెక్ టర్న్ చేసి స్టిచ్ చేసేటప్పుడు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. సో టర్న్ చేసేసి ఈ నెక్ వెంబడి స్టిచ్ చేసుకోండి. ఈ స్టిచ్ కూడా మీరు మరి బ్లౌజ్కి మనకి ఇటువైపు లేకుండా ఎక్కువ డిస్టెన్స్ లేకుండా కొంచెం దగ్గరగా వేసుకోండి ఎడ్జ్కి. బ్యాక్ సైడ్ క్యాన్వాస్ ఉంది కదండి, సో మనకి హెమ్మింగ్తో పని లేకుండా డైరెక్ట్ ఇలాగే స్టిచ్ చేసుకోవచ్చు. నేను ఆల్మోస్ట్ వర్క్ బ్లౌజెస్ అన్నీ క్యాన్వాస్ లేకుండానే ఇలాగే స్టిచ్ చేస్తానండి.
నెక్స్ట్ ఈ ఎడ్జెస్ కుట్టుకొని ఈ లైనింగ్ మెయిన్ పీసు మొత్తం కలిపేసి స్టిచ్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ మీకు తెలిసిన ప్రాసెసే కాబట్టి నేను కొంచెం స్పీడ్లో పెడుతున్నానండి. స్లో చేస్తుంటే వీడియో లెంత్ అనేది బాగా ఎక్కువ అవుతుంది, అందుకనేసి మొత్తం ట్రిమ్ చేసి ఎక్కడ అవసరమో అక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట.
నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి బెల్ట్ అనేది స్టిచ్ చేసుకుందామండి. సో దీనికోసమని 2 ఇంచెస్ వెడల్పు ఉన్నటువంటి ఒక స్ట్రైట్ పీస్ని తీసుకుని జాయిన్ చేసుకోవాలి. వరకు స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా ఓపెన్ చేసి టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకోవాలండి. నెక్స్ట్ బ్లౌజ్ని ఇలా బ్యాక్ సైడ్ వేసుకున్న తర్వాత మనము బ్యాక్ బెల్ట్ కోసం తీసుకున్న స్ట్రైట్ పీస్ని ఎడ్జెస్ అనేది ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. జస్ట్ 1 ఫోల్డ్ వేసి స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. సో చివరగా ఇందాక 1 ఫోల్డ్ వేసుకున్నాం కదా, దీన్ని కంప్లీట్గా మనం ఎంతవరకు అయితే జాయిన్ చేసామో అంతవరకు ఫోల్డ్ చేసుకుని లూజ్ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ మీరు చిన్న కుట్టు అయితే వేసుకోవద్దు, మళ్ళీ మనం హెమ్ చేసుకున్నప్పుడు ఈ స్టిచ్ అనేది రిమూవ్ చేస్తామన్నమాట. నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి డాట్స్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. 2 సైడ్స్ స్టిచ్ చేసేసుకోవాలి. డాట్స్ అనేవి రెండు వైపులా స్టిచ్ చేశానండి. సో కంప్లీట్గా బ్యాక్ పార్ట్ అనేది పూర్తి అయిపోయింది అనమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకుందాం. మనం ఇందాక బ్యాక్ పార్ట్ ఏ విధంగానైతే టర్న్ చేసుకున్నాం కదా, మెయిన్ పీస్ మీద ఈ లైనింగ్ పెట్టేసి జస్ట్ డ్రెస్ నెక్ లాగా టర్న్ చేసుకున్నాం. సో అదే విధంగా ఇప్పుడు ఈ ఫ్రంట్ పీసెస్ అనేది కూడా మనం స్టిచ్ చేసుకోవాలండి. షేప్ బెల్ట్ లేకుండా బ్లౌజ్ ఫిట్టింగ్ ఉంటుందా ఉండదా అని కొంతమంది అనుమానపడుతుంటారు కదా. సో ఇలా స్టిచ్ చేసుకోవడం మనకి షేప్ బెల్ట్ లేకుండానే కూడా మనకి ఫ్రంట్ అనేది ఫిట్టింగ్ వచ్చేస్తుందండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఇప్పుడు లైనింగ్ని బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసేసి పైన టాప్ స్టిచ్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ లైనింగ్ మెయిన్ పీస్ రెండు కూడా కలిపి కంప్లీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక పార్ట్ని కూడా ఫ్రంట్ సైడ్ పీస్ని స్టిచ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అండి. మనం ఇందాక కటింగ్లో ఈ డాట్స్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా కట్ చేసుకున్నప్పుడు, అదే యాజ్ it ఈజ్గా డాట్స్ అనేది స్టిచ్ చేసుకో.
నార్మల్ బ్లౌజ్కి డాట్స్ అనేది ఏ విధంగా స్టిచ్ చేసుకుంటామో అదే విధంగా మనము ఇక్కడ డాట్స్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ మనకి డౌన్ వైపు ఒకటి, హుక్స్ వైపు ఒక డాటు, అలాగే ఈ చంక పీస్ దగ్గర నుంచి ఒక డాట్ అనేది 3 డాట్స్ వేసుకోవాలి. ఈ డాట్స్ ఎప్పుడైనా సరే వేసుకునేటప్పుడు ఈ 3 డాట్లని మనం మధ్యలో చూస్తాం కదా, కరెక్ట్గా ఒక ట్రయాంగిల్ అనేది షేప్ మీకు కనిపించిందంటే మీరు కుట్టుకున్నటువంటి ఫ్రంట్ డాట్స్ పర్ఫెక్ట్ వచ్చేసినట్లే అనమాట. blouse పార్ట్ ఈ ఫ్రంట్ డాట్స్ అనే దాని మీద ఒక వీడియో చేశానంటే అది మన ఛానల్లో ఉంది, ఒక్కసారి చూడండి. నేను మీకు డిస్క్రిప్షన్లో కూడా ఆ లింక్ ఇస్తాను. ఒక విధంగా చెప్పాలి అంటే కూడా ఎప్పుడైతే మీరు ఈ ఫ్రంట్ డాట్స్ అనేది పర్ఫెక్ట్ స్టిచ్ చేసుకుంటారో అప్పుడే మీకు ఫ్రంట్ షేప్ కూడా ఫిట్టింగ్ అనేది కుదురుతుందన్నమాట.
సో ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అనేది స్టిచ్ చేసాం కదా, సేమ్ అదే విధంగా ఇంకో పార్ట్కి కూడా మనము డాట్స్ స్టిచ్ చేసుకోవాలండి. హుక్స్ పట్టి కాజా పట్టీలు స్టిచ్ చేసుకుందాం. ఫస్ట్ ఇక్కడ నేను హుక్స్ పట్టి అనేది స్టిచ్ చేస్తున్నానండి. సో దీనికోసము ఒక 2 ఇంచెస్ వెడల్పు ఉన్నటువంటి క్లాత్ని తీసుకునేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా 2 ఫోల్డ్స్ వేసుకోండి, డబుల్ ఫోల్డ్. హుక్స్ పట్టి స్టిచ్ చేసుకునేటప్పుడు రైట్ సైడ్ కిందికి రాంగ్ సైడ్ పైకి ఉండేలాగా పెట్టుకునేసి ఒక స్టిచ్ వేసుకోవాలండి. చివరి వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని ఆ పీస్ని ఈ బ్యాక్ సైడ్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ చివరి వైపు స్టిచ్ చేసుకోవాలండి. కేవలం హుక్స్ పట్టి కాజా పట్టీలు స్టిచ్ చేసుకున్న దాని మీదే ఒక వీడియో చేశానండి, చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అందులో. ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోని చూడండి. హుక్స్ పట్టి స్టిచ్ చేయడం కంప్లీట్ అయిపోయింది కదా. సో నెక్స్ట్ కాజా పట్టి స్టిచ్ చేసుకుందాం. కాజా పట్టి స్టిచ్ చేసుకోవడానికి 4 ఇంచెస్ ఉన్నటువంటి ఒక వెడల్పు క్లాత్ తీసుకోవాలి. ఈ కాజా పట్టి స్టిచ్ చేసుకోవడానికి blouse పార్టు రైట్ సైడ్ పైకి రాంగ్ సైడ్ కిందికి ఉండాలండి. మనం తీసుకున్నటువంటి వెడల్పు పీస్ని ఈ విధంగా blouse పార్ట్కి కింది వైపు పెట్టి స్టిచ్ వేసుకోవాలి. వీలైనంత వరకు ఈ కాజా పట్టి స్టిచ్ చేసుకోవడానికి blouse పీస్లో మిగిలిన క్లాత్నే ఉపయోగించుకోండి. లేదు ఇంక క్లాత్ అస్సలు మిగలలేదు అన్నప్పుడు మాత్రమే మనము లైనింగ్ క్లాత్ అనేది వేసుకుంటే సరిపోతుంది. చివరి వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ను కట్ చేసి మనం ఇందాక జాయింట్ చేసుకున్న క్లాత్ని ఈ విధంగా మెయిన్ పార్ట్ పైకి ఫోల్డ్ చేసి చివరిలో ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఎడ్జ్ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం కుట్టుకున్నటువంటి కుట్టు పక్కనే కొంచెం గ్యాప్ ఇచ్చి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇది ఎందుకంటే కరెక్ట్గా ఆ 2 లైన్స్ మధ్యనే మనం ఈ కాజాలు అనేవి స్టిచ్ చేసుకోవాల్సి వస్తుందండి. హుక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసేసుకున్నాం కదండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్కి బెల్ట్ అనేది జాయిన్ చేసుకుందాం. మనం బ్యాక్ సైడ్ వచ్చేసి పార్ట్కి ఏ విధంగా అయితే బెల్ట్ జాయిన్ చేసుకున్నామో సో ఇక్కడ కూడా అదే విధంగా జాయిన్ చేసుకుందాం. 4 ఇంచెస్ ఉన్న క్లాత్ని 2 ఫోల్డ్ చేసి 2 ఇంచెస్గా తీసుకున్న తర్వాత ఈ విధంగా మెయిన్ పార్ట్కి పైవైపు పెట్టి ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట.
చివరి వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైన టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి అండి. ఈ టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసి పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మీరు వేసుకుంటున్న ఈ కుట్టుని లూజ్ స్టిచ్ వేసుకోండి. హెమ్ చేసుకున్నప్పుడు మళ్ళీ ఈ స్టిచ్ని మనం రిమూవ్ చేయాల్సి ఉంటుంది.
సేమ్ ఇదే విధంగా ఇంకొక పార్ట్ కూడా స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఫ్రంట్ 2 పీసెస్ కూడా ఈ బెల్ట్ అనేది జాయిన్ చేశాను. నెక్స్ట్ హ్యాండ్స్ రెడీ చేసుకుందామండి. హ్యాండ్స్కి ఈ లైనింగ్ అనేది వేసి జాయిన్ చేసి స్టిచ్ చేసేసుకోవాలి. లైనింగ్ కూడా సేమ్ మనం ఇందాక ఈ ఫ్రంట్ పీస్ బ్యాక్ పీస్ ఎట్లా టర్న్ చేసుకున్నామో ఇక్కడ కూడా అదే విధంగా టర్న్ చేసుకోవాలి. ఈ 2 సైడ్స్ కూడా హ్యాండ్స్కి అటువైపు ఇటువైపు ఆర్మ్ హోల్ డీప్ అనేది కట్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి ఈ ఫ్రంట్ పీసెస్ అనేది జాయిన్ చేస్తూ షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి. 2 సైడ్స్ చేసుకోవాలండి షోల్డర్స్ జాయింట్స్. షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు డబల్ స్టిచ్ ఒకదాని మీద ఒక కుట్టు, 2 కుట్లు ఒకే లైన్లో వచ్చేటట్లు ఈ జాయిన్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల కుట్టు అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. బిగినర్స్ అయితే ఇలా షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు right piece right, left piece left అనేది జాగ్రత్తగా చూసి అబ్జర్వ్ చేసుకొని చేసుకోండి. లేకపోతే ఒకసారి లెఫ్ట్ రైట్ అనేది తారుమారు అయిపోతే మళ్ళీ మీరు కుట్లు ఇప్పుకుంటూ చేసుకుంటూ ఇన్నిసార్లు స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇదే విధంగా రెండవ సైడ్ షోల్డర్ కూడా సేమ్ టు సేమ్ జాయిన్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ జాయిన్ చేసుకుందాం. హ్యాండ్స్ జాయిన్ చేసుకోవడానికి ఈ స్లీవ్ ఉంది కదా, మనకు ఆర్మ్ హోల్ డీప్ తీసాము. సో ఈ ఆర్మ్ హోల్ డీప్ అనేది ఫ్రంట్ పార్ట్ సైడ్ రావాలి. ఇక్కడ మనకి సెంటర్లో పెట్టుకునేసి ఫస్ట్ సెంటర్ నుంచి స్టిచ్ చేసుకోవడం స్టార్ట్ చేసుకోండి. డైరెక్ట్గా ఒకేసారి ఆర్మ్ హోల్ ఎడ్జ్ నుంచి స్టార్ట్ చేస్తారనుకోండి స్టిచ్ చేసుకోవడము, మనకి చివరి వైపు వచ్చేసరికి అప్ అండ్ డౌన్స్ రావడము, క్లాత్ ఒకటి ఎక్కువ ఒక సైడ్ తక్కువ రావడము జరుగుతుంది. అలాంటి ప్రాబ్లం మీరు ఎప్పుడూ ఫేస్ చేసుకోకుండా ఉండాలంటే షోల్డర్ని ఎప్పుడు సెంటర్ నుంచి జాయిన్ చేసుకోవడం స్టార్ట్ చేయండి. ఆ తర్వాత మళ్ళీ చివరి వైపుకు డబుల్ ఫోల్డ్ అనమాట. సేమ్ మనం షోల్డర్ జాయిన్ చేసినప్పుడు కుట్టు మీద కుట్టు వేస్తాం కదా, ఇక్కడ కూడా సేమ్ కుట్టు మీదనే ఇంకొక కుట్టు వచ్చేలాగా పెట్టుకొని ఈ స్లీవ్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇటువైపు చివరి వైపుకు స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ ఈ చివరి నుండి షోల్డర్ వరకు సేమ్ డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇదే విధంగా రెండవ సైడ్ ఉన్న స్లీవ్ కూడా జాయిన్ చేసుకోవాలండి. సో నేను 2 హ్యాండ్స్ కూడా అటాచ్ చేశానండి. నెక్స్ట్ సైడ్స్ జాయింట్స్ చేసుకుందామండి. సైడ్స్ జాయింట్ చేసుకోవడానికి స్లీవ్స్ దగ్గర నుంచి వెస్ట్ వైపు వరకు మనం ముందుగా నోట్ చేసుకున్న మెజర్మెంట్స్ ప్రకారము, లేదంటే ఓల్డ్ blouse మెజర్మెంట్ అయినా తీసుకొని పైనుంచి కింది వరకు స్టిచ్ వేసుకోవాలండి.
సైడ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు ఈ ఆర్మ్ హోల్ డౌన్ దగ్గర రెండు పీసెస్ని అంటే ఫ్రంట్ పీసు బ్యాక్ పీసు రెండు ఒకే లెవెల్లో వచ్చేటట్లు స్టిచ్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ దగ్గర మనము ఫ్రంట్ పీసు బ్యాక్ పీసు కొంచెం అటు ఇటుగా తేడాగా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మనకి blouse వేసుకున్నప్పుడు ఈ షోల్డర్ అనేది మన ఫ్రంట్ వైపుకి డౌన్ అవుతూ ఉంటుందన్నమాట. కరెక్ట్గా షోల్డర్ మీద కూర్చోదు. స్టిచ్ చేసేటప్పుడు స్టార్టింగ్ ఎండింగ్ లాక్ స్టిచ్ వేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఏదైతే క్లాత్ వస్తుందో మనకి ఆ క్లాత్ను నీట్గా ట్రిమ్మింగ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందాక స్టిచ్ చేసిన కుట్టు పక్కనే ఇంకొక కుట్టు పైనుంచి కింది వైపుకు వేసుకోవాలి. ఇదే విధంగా మీరు పక్క పక్కన 3 స్టిచ్చెస్ కానీ 4 స్టిచ్చెస్ కానీ ఎన్ని కావాలంటే అన్ని స్టిచ్ చేసుకోవాలి. సేమ్ అన్నమాట. అటువైపు ఏ విధంగా జాయిన్ చేసామో రెండవ స్లీవ్ను కూడా అదే విధంగా జాయిన్ చేసుకోవాలి. సైడ్స్ జాయిన్ చేసేటప్పుడు క్లాత్ను ఎక్కువ లాగుతూ పట్టుకొని ఈ సాగినట్లు చేయకండి. జస్ట్ ఊరికే చాలా సున్నితంగా పట్టుకొని ఈ ఫ్రంట్ పీసు బ్యాక్ పీసు రెండు ఈక్వల్గా వచ్చేటట్లు జాయిన్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇంతకుముందు స్లీవ్కి మనం సెకండ్ స్టిచ్, థర్డ్, ఫోర్త్ అట్లా ఎన్ని స్టిచెస్ కావాలంటే అన్నీ వేసుకున్నాం కదా. సో ఇక్కడ కూడా మీరు అదే విధంగా అలాగే కుట్టుకోవాలి. రెండు వైపులా సైడ్ జాయింట్స్ చేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు blouse అనేది మనకు కంప్లీట్గా పూర్తయిపోయిందండి. బ్యాక్ డాట్స్ కూడా మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసేసుకున్నప్పుడే డాట్స్ కూడా స్టిచ్ చేసేసుకున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.